హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో జొన్న పిండితో చెక్క గారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మనం జొన్న పిండితో తయారు చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. సమ్మర్ హాలిడేస్లో పిల్లలు తినడానికి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఇలా చెక్కగారెలు తయారు చేసి పెట్టుకున్నాము అంటే అడిగినప్పుడు ఇవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ముందుగా ఒక గిన్నెలోకి జొన్న పిండిని రెండు కప్పుల వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు రుచి తగినంత ఉప్పుని అలాగే రుచి తగినంత కారం కూడా వేసేయాలి. ఈ జొన్నపిండితో పాటు కావాలంటే కొంచెం బియ్యపిండి అయినా తీసుకోవచ్చండి, కానీ ఇక్కడ నేను పూర్తిగా జొన్నపిండితోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం జీలకర్రని అలాగే కొంచెం మాత్రమే నువ్వులని, నెక్స్ట్ కొంచెం కరివేపాకుని తీసుకున్నాను. ముందుగా ఇవన్నీ కూడా పిండిలో కలిసే విధంగా చక్కగా కలిపి ఈ గిన్నెని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక పాత్రలోకి ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. అలాగే ఈ నీళ్ళల్లో ఒక స్పూన్ వరకు నూనెను కూడా తీసుకొని ఈ నీళ్ళని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలి. రెండు కప్పుల జొన్న పిండికి ఒకటిన్నర కప్పు నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయండి. స్టవ్ మీద పెట్టి ఈ నీళ్ళని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా మరిగించాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా కలిపి పెట్టిన పిండిని వేస్తున్నాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి పిండిని వేయాలండి. ఇలా పిండి వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. పిండి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకూడదండి. పిండి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి రెండు మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి కలుపుతూ ఉండాలి. కంటిన్యూషన్గా కలుపుతూ ఉంటేనే జొన్న పిండిలో జిగురు ఫామ్ అవుతుంది. జొన్న పిండిలో జిగురు ఉండదు కాబట్టి వేడి మీదనే పిండిని ఇలా కలుపుకుంటే జిగురు ఫామ్ అవుతుంది. కాబట్టి పిండి వేడిగా ఉన్నప్పుడే గరిటెతో ఇలా కంటిన్యూషన్గా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ చూడండి, ఐదారు నిమిషాలకే పిండి కాస్త గోరువెచ్చగా అవుతుంది. అప్పుడు ఇలా చేతిని నీళ్ళల్లో ముంచి ఇలా కలిపేసేయాలి. పిండి కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి చేతిని నీళ్ళల్లో ముంచుకుంటూ చక్కగా కలిపేసేయాలి. పిండి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత కలిపితే జొన్న పిండిలో జిగురు ఉండదు. కాబట్టి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని కంటిన్యూషన్గా కలుపుతూ ఉంటే జొన్న పిండిలో జిగురు ఫామ్ అవుతుంది. చెక్కలు చేయడానికి కూడా ఈజీ అవుతుంది. ఈ పిండిలో నీళ్లు వేయటం కానీ లేకపోతే నీళ్లు చల్లుకుంటూ పిండి కలపటం కానీ చేయొద్దు. జస్ట్ నీళ్ళల్లో చేతిని ముంచి మాత్రమే పిండిని కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చెక్కలు చేయడానికి చాలా ఈజీ అవుతుందండి. పిండి లూజ్ అయినా అలా అని మరీ గట్టిగా అయినా కానీ చెక్కలు సరిగా రావు. ఇలా చేత్తో కాస్త పిండి పట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుంది. జొన్న పిండితో ఎప్పుడు చెక్కలు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే వేడి నీళ్ళతో మాత్రమే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చెక్కలు ఏ సైజులో అయితే ప్రిపేర్ చేస్తామో అంత పిండిని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి.
ఇక్కడ నేను మీడియం సైజు ఉండే చెక్కల్ని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు తగ్గట్టుగా పిండిని ఇలా చేతిలోకి తీసుకొని రౌండ్గా చుట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు చెక్కల్ని ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను పూరి ప్రెస్ తీసుకున్నాను. ఒకవేళ పూరి ప్రెస్ అందుబాటులో లేకపోతే ఒక మూతను పెట్టైనా కానీ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆయిల్ ప్యాకెట్ మీద ఒక మూతను పెట్టైనా కానీ ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీడియం సైజు ఉండే చెక్కల్ని ప్రిపేర్ చేసేయాలి. కావాలి అంటే చిన్నవైనా కానీ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను మీడియం సైజు ఉండే చెక్కల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలానే కొన్ని చెక్కలు ప్రిపేర్ చేసి ఒక కాటన్ క్లాత్ మీద కానీ ఒక బటర్ పేపర్ పైన కానీ వేసుకుంటే చెక్కలు డీప్ ఫ్రై చేయడానికి ఈజీ అవుతుంది. ఈ చెక్కగారెలు ప్రిపేర్ చేస్తున్నప్పుడే పక్కన స్టవ్ మీద నూనె పెడితే ఈలోపు నూనె కూడా చక్కగా వేడి ఉంటుంది. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ చెక్కగారెల్ని డీప్ ఫ్రై చేయాలండి, లేకపోతే నూనె ఎక్కువ లాగేస్తాయి. ఇక్కడ చూడండి, కొన్ని ప్రిపేర్ చేసి ఇలా తీసుకున్నాను. ఆ తర్వాత నూనె బాగా వేడైంది, నూనెలో వేసేస్తున్నాను. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనెకు తగినన్ని చెక్కల్ని వేసుకోవాలి. బియ్యపిండి చెక్కల్లాగా ఎక్కువ ఎక్కువ వేసి డీప్ ఫ్రై చేయొద్దండి, నూనెకు తగినన్ని మాత్రమే వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ జొన్నపిండి చెక్కలని నూనెలోకి వేసిన వెంటనే వేరొక వైపుకి టర్న్ చేయొద్దు. బియ్యపిండి చెక్కల్లాగా ఇవి గట్టిగా ఉండవండి, విరిగిపోతాయి. కాబట్టి నూనెలోకి వేసిన వెంటనే వేరొక వైపుకి టర్న్ చేయొద్దు. కాస్త బిగుసుకున్న తర్వాత రెండు వైపులా కూడా తిప్పుకుంటూ నిదానంగా కాస్త రంగు మారే వరకు డీప్ ఫ్రై చేయాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా డీప్ ఫ్రై చేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. ఈ చెక్కలు డీప్ ఫ్రై అయ్యాయో లేదో ఎలా తెలుస్తుంది అంటే నూనెలోని నురుగ పూర్తిగా తగ్గిపోతుంది. ఆ తర్వాత ఇలా పక్కకు తీసేసి టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూకి పీల్ చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు రెండవ వాయిని కూడా వేస్తున్నాను. రెండవ వాయి చెక్కలు వేసేటప్పుడు కూడా నూనె బాగా వేడవ్వాలి. నూనె వేడైన తర్వాత మాత్రమే ఈ చెక్కలు వేసి డీప్ ఫ్రై చేయాలి. నూనె సరిగా వేడవక ముందు ఈ చెక్కలు వేస్తే నూనె ఎక్కువ లాగేస్తాయి, అలాగే మెత్తగా ఉంటాయండి. ఇక్కడ నేను పూర్తిగా జొన్న పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాను కదా. ఎక్స్ట్రా క్రిస్పీగా రావాలి అనుకుంటే జొన్న పిండితో పాటు కొంచెం బియ్య పిండి కూడా వేసి ఈ చెక్కగారెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా బాగా చెక్కగారెలు ప్రిపేర్ అవుతున్నాయి. ఈ సమ్మర్లో పిల్లల కోసం ఈ చెక్కగారెలను ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్గా చాలా బాగా ఉపయోగపడతాయి. జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదండి, అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. అంతే అండి. Thank you for watching.